Hello everyone, welcome back to our channel. ఈ వీడియోలో కాజు టొమాటో కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ కర్రీ రోటీ, పుల్కాస్లోకి సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. కర్రీ ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా 2 టొమాటోలను క్యూబ్స్గా కట్ చేసుకోవాలి. అందులోనే 10 జీడిపప్పు, కొద్దిగా వాటర్ వేసుకొని లో ఫ్లేమ్లో 5 నిమిషాలు ఉడికించుకుందాం. ఇలా 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మెత్తటి గ్రేవీ లాగా రెడీ చేసుకుందాం. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత 20 జీడిపప్పు వేసి ఫ్రై చేసుకుందాం. జీడిపప్పుని లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుందాం. జీడిపప్పుని ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇందులో ఎండుమిర్చి, తాలింపు గింజలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి వీటిని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసి వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత ఇందులో రెడీ చేసి పెట్టుకున్న టొమాటో ప్యూరీ కూడా వేసి 2 నిమిషాలు ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. ఈలోపు మసాలాలు ఏమేమి కావాలో ఒకసారి చూసేద్దాం. దీనికోసం రుచికి సరిపడా ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, కసూరి మేతి. ఈ మసాలాలను ఫ్రై అయిన టొమాటో ప్యూరీలో వేసుకుందాం. అలానే సన్నగా కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు కూడా వేసి ఒకసారి కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో గ్రేవీకి సరిపడా వాటర్ వేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టి 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత ఇందులో చిటికెడు పంచదార, ఫ్రై చేసుకున్న జీడిపప్పు, కొద్దిగా కొత్తిమీర వేసి ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మరొక 2 నిమిషాలు ఉడికించుకుంటే simple and tasty tomato curry ready అయిపోతుంది. ఈ కాజు టొమాటో కర్రీ రోటీ, పుల్కాస్లోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి ట్రై చేయండి. అలానే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching.